చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి అవకాశాన్ని మా వసంతలక్ష్మి మేడం గారు మాకు ఇచ్చారు. ఎందువల్లంటే Guinness Book of World Record అంటే అదేమి తమాషా కాదు, అది ఎవరికి సాధ్యం కాదు. కానీ అదృష్టం ఏంటంటే మన వెంకటగిరిలో పుట్టినటువంటి మా వసంతలక్ష్మి గారికి ఈ యొక్క గిన్నీస్ బుక్ రికార్డ్ రావడం నిజంగా మన గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వసంతలక్ష్మి మేము ఆల్రెడీ గతంలో నేను కూడా యోగా నేర్చుకున్నాను. రాజా అని ఇక్కడ మా మాస్టర్ ఉన్నాడు, ఇది నేర్చుకున్నాను. కానీ తర్వాత అంటే విజయం చెప్పకూడదు మీరు చెప్పిన తర్వాత మీరు, కానీ కొన్ని కారణాల వల్ల అంటే ఒళ్ళు బద్ధకం అయ్యి నేను చేయలేకపోతున్నాము. కానీ మీరు చెప్పిన మాటలు నిజంగా చాలా మాకందరూ కూడా మంచి ఉత్సాహాన్ని ఇచ్చే తల్లి. రేపటి నుంచే ఖచ్చితంగా నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేస్తానని చెప్పి మా వసంతలక్ష్మి మేడం గారికి అలాగే వాళ్ళ భర్త గారికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే మన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వసంతలక్ష్మి గారిని ట్విట్టర్లో పొగుడుతూ ఖచ్చితంగా మిమ్మల్ని మేము కలుస్తానమ్మా అని చెప్పి పెద్ద ఆర్టికల్స్ వచ్చింది మేడం గారి పైన. మనం చూసామో చూడలేదు, చాలా మంది చూస్తుంటారు. వసుంధరాలో బ్రహ్మాండమైన ఆర్టికల్ ఒకటి వచ్చింది. ఈనాడులో కూడా మేడం గారి ఫోటో, బాబు గారి ఫోటో పెట్టి బ్రహ్మాండ ఆర్టికల్ కూడా ఈనాడు పేపర్లో కూడా రాయడం కూడా చూసాం. కానీ మొన్నే వెంకటగిరిలో మా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేడం గారికి అంత అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే ఆమె సొంతూరు కాబట్టి, పక్కన ఊరు కాబట్టి మాకు కూడా మీరు ఆడపడిచే తల్లి కాబట్టి మా మహిళలందరూ ఆధ్వర్యంలో ఈరోజు మీకు ఈ కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. మీరు యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు మీకు మీ కుటుంబానికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. నాకు తెలిసి మన పార్టీ మీటింగ్లు కాకుండా ఈ క్యాంప్ ఆఫీసులో ఇంత అదృష్టం Guinness Book of World Record సాధించిన వసంతలక్ష్మి గారిని సన్మానించుకోవడం మన అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నానమ్మా. మంచి కార్యక్రమం. స్కూల్స్లో కూడా హెడ్ మాస్టర్స్ అందరితో కూడా మాట్లాడి ఆ మేడం గారితో సంప్రదించి మా మధు గారు చెప్పారు, ఖచ్చితంగా ఒక 500-600 మంది ఆమె క్లాసు వినేటట్టు లేకపోతే సెల్ ఫోన్లో చూసి నేర్చుకునే విధంగా ప్రయత్నం అయితే చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే యోగా టీచర్స్ అంటే 2-3 స్కూళ్ళు కలిపి ఒక యోగా టీచర్ ఉంటే నిజంగా చిన్నప్పటి నుంచే పిల్లల ఆరోగ్యం ఖచ్చితంగా బాగుపడుతుందమ్మా. కాబట్టి ఆ యొక్క దాన్ని కూడా బాబు గారి దృష్టికి తీసుకెళ్తానమ్మా. ఒక రిప్రజెంటేషన్ రాసి మిమ్మల్ని పెట్టి మీ ఫోటో పెట్టి తీసుకుని నేను ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తాను తల్లి. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. అంటే ఒక మంచి Guinness Book of World Record ఇక్కడ రావడం అంటే అది తమాషా విషయం కాదు. అంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ అంటే దాన్ని తెలిసిన వాళ్ళకి ఆ గొప్పతనం అర్థమవుతుంది.